దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ధనాపేక్ష అనేది కీడు అనేది దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవుడు మరి ఎన్ని విధాలుగా మనకు చెప్తున్నాడో మనము వాక్యానుసారంగా గమనిస్తాం. మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తమునకు హానికరమైన అనేక దురాశల్లోను పడుదురు. అటివి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడునకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుంచి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, ధనవంతులగుటకు ఆపేక్షించువారు అంటున్నాడు. ఇక్కడ ధనవంతులగుటకు అంటే ఈ భూమి మీద మనము ఒక స్థాయి, ఒక హోదాను సంపాదించుకోవాలని మన సొంత ఆశల చేత మనము ఎంతైతే ప్రయత్నం చేస్తామో మనం ఏమైపోతామట, శోధనలో పడిపోతామట. కానీ ఇక్కడ చూసినట్లయితే యెహోవాయే ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చునని వాక్యం ఉంది. దేవుని ద్వారా దీవెన పొందిన వాళ్ళది అద్భుతమైన ఆశీర్వాదము, తరగనిది, ఎప్పటికీ శాశ్వతమైనది ఉంటుంది. మన సొంతగా మనము మరి ధనవంతులగుటకు ఆపేక్షించినట్లయితే మరి ఈ రోజులలో ఎక్కడ చూసినా కానీ ఒకప్పటి లెక్క గృహ కూడికలు కానీ, మరి సంఘ ప్రార్థనలు కానీ, సువార్త కూడికలు కానీ, తర్వాత బైబిల్ స్టడీస్ కానీ, యవనస్తుల కూడికలు కానీ లేవు. ఏమైనా ధనమును సంపాదించుకోవాలి, ఆన్లైన్ బిజినెస్ కానీ, లేదంటే మనకున్న బిజినెస్లు, జాబ్స్. ఈ రోజుల్లో ఆన్లైన్ బిజినెస్ అనేది అది చాలా అందరినీ మరి తనలోనికి ఆహ్వానిస్తున్నప్పుడు చాలామంది ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నారు. కనుక దేవుని యొక్క వాక్యం ఏం చేస్తుందంటే మనము ఆపేక్షించకూడదు. ఎందుకంటే ఆ ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చేది మాత్రం దేవుడే. ఎందుకంటే మనం చూసినట్లయితే అబ్రహామును గమనించినట్లయితే అబ్రహామును దేవుడు ఎక్కడ లోటు కొదువ లేకుండా సకలంగా సమృద్ధిగా దీవించాడు. సొలొమోను కూడా దేవుడు సమృద్ధిగా దీవించాడు. కనుక ఇక్కడ సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనములో మనం గమనించినట్లయితే, నా కుమారుడా నీ హృదయము నాకిమ్ము అంటున్నాడు. దేవుడు మానవుని తయారు చేసిండు కనుక ప్రతి మానవుని యొక్క హృదయాన్ని దేవుడు అడుగుచున్నాడు. ఎందుకంటే మరి హృదయము అన్నిటికంటే మోసకరమైనది అని. కనుక ధనానికి సంబంధించిన విషయాలలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా పడిపోతున్నారు. ధనాపేక్ష ఆశించి తప్పకుండా డబ్బే ముఖ్యం అనుకుంటున్నారు. కనుక చూసినట్లయితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, ఇరవై వచనంలో దేహమునకు దీపము కన్నే గనుక ఆ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఆ ఇరవయో వచనం, ఆరో అధ్యాయం ఇరవై వచనములో, మీ పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొని అక్కడ చిమ్మటైన తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగల కన్నులు వేసి దొంగలు నీ ధనం ఎక్కడునో అక్కడ నీ హృదయం ఉండును అంటున్నాడు. దేవుని యొక్క వాక్యము నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము అని ఎందుకు అంటున్నాడు అంటే, ఈ రోజులలో చూసినట్లయితే చాలా మంది చాలా మంది కూడా మళ్ళీ వారి యొక్క ధనం మీదనే మనసు పెడుతున్నారు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం మీద మనసు పెడుతున్నారు. ఈ లోక సంబంధం మీద ఏ విధంగా అయితే డెవలప్ అవుతాము, ఎట్లయితే కొన్ని పైసలు సంపాదించుకుంటాము అనేది చాలా మంది గమనిస్తున్నారు. కానీ దేవునికి నా హృదయం ఇవ్వాలి, దేవుని నుంచి దీవెన పొందాలి అనుకునేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటున్నారు. ఇక్కడ ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదవచనం గమనించినట్లయితే, ద్రవ్యమును ఆపేక్షించువాడు ద్రవ్యం చేత తృప్తిని పొందడు. ధనాన్ని ఎవరైతే ఆపేక్షిస్తారో, చాలా మందిని నేను కూడా నాకు కళ్ళని చూశాను. హైదరాబాద్ ప్రాంతంలో అక్కడిక్కడ చాలా పెద్ద పెద్ద మరి బిజినెస్ ఎక్స్పర్ట్స్ను చూశాను. చాలా డబ్బు సంపాదిస్తున్నారు, కానీ దాని ద్వారా వారికి తృప్తి లేదు. ధనము సమృద్ధిగా ఆపేక్షించేవాడు దాని చేత తృప్తి నొందడు, ఇది వ్యర్థమే అంటున్నాడు. డబ్బును ఆపేక్షించిన వారికి డబ్బు చేత తృప్తి అనేది ఉండదు. ఎప్పుడు పిచ్చి ఆపక్షణ ఆపక్షణ కనుక ఆస్తి ఎక్కువైన ఎడల దాన్ని భక్షించువారు ఎక్కువ అవుదురు. చూడండి, ఆస్తి అంటే ఎంత సంపాదిస్తే అంత అనుభవించే వాళ్ళు ఎక్కువ అవుతారు. కనుక మరి మన విశ్వాస జీవితంలో విశ్వాసముతో దేవునిలో కొనసాగాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కష్టజీవులు కొద్దిగా తిన్నును ఎక్కువ తిన్నును సుఖ నిద్ర నొందరు. అయితే ఐశ్వర్యవంతులకు తమ సమృద్ధి చేత నిద్ర పట్టదు. ఐశ్వర్యవంతులు డబ్బు సంపాదించడానికి నిద్ర పట్టదు. ఒకరోజు ఒక బాగా కాంట్రాక్టర్ చాలా డబ్బు సంపాదించి ఏడంతస్తుల బిల్డింగ్ కట్టి ఆ పైన ఫ్లోర్లో నైట్ తిరుగుతున్నట్టు నిద్ర పట్టకుండా తిరుగుతున్నప్పుడు కిందికి చూస్తే అక్కడ కంకర మీద ఒక కూలివాడు పడుకున్నాడట సుఖంగా. అప్పుడు అనుకున్నాడట, ఇంత డబ్బుండి నాకు నిద్ర లేదు, అతన్ని చూడు, అతనికి ఏ డబ్బు లేకున్నా సుఖం ఉన్నదంటున్నాడు. కనుక కష్టజీవులు కొద్దే తిన్నా ఎక్కువ తిన్నా సుఖము ఉంటుంది వారికి. దేవునికి స్తోత్రాలు. కనుక ఐశ్వర్యవంతులకు తమ ధనస్మృతి చేత నిద్ర పట్టదు. ఎందుకంటే సంపాదించిన సంపాదన మీదనే మనసు ఉంటుంది.
ఇక వారికి ఏమైనా డబ్బు మీదనే, ఆస్తుల మీదనే, తర్వాత ఐశ్వర్యం మీదనే, ప్రధాని మీద మనసు పెడతారు కానీ దేవునికి కొద్ది కూడా సమయం ఇవ్వరు. అందుకే ధనవంతుడు అవుటకు ఆపేక్షించేవాడు శోధనలు అంటే మనకు బైబిల్ గ్రంథము లూకాసువార్తలో ధనవంతుడు కూడా ఉన్నాడు, బహుగా సుఖపడుచున్నాడు, కానీ శోధనలో పడ్డాడు. ఇప్పుడు ఈరోజు ఎక్కడ పాతాళములో మరి ఆయన బాధపడుతున్నాడు. కొన్ని మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితిలో అతను ఉంటున్నాడు. కనుక మరి అక్కడ లాజర్ తోటి మాట్లాడ ఇక్కడ అబ్రహంతో మాట్లాడుతున్నా, అయ్యా లాజరును పంపుము, నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపు అంటున్నాడు. కనుక తనకున్న ధనము చేత, తనకు ఆ యొక్క సమృద్ధి చేత అతనికి ఏమి కూడా తృప్తి లేదు, ఏమి తృప్తి లేదు. అందుకే సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది వచనాన్ని గమనించినట్లయితే, సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గమనించినట్లయితే, అందుకు బిలాము బాలాకు తన ఇంటడు వెండి బంగారమును అంటున్నాడు. అంటే బాలాకు అంటే ఆయన బిలాముకు తన ఇంటడు వెండి బంగారములు ఇస్తున్నట్టున్నాడు. అయితే ఇక్కడ బిలాము ఎవరు అంటే, బిలాము దేవునితోటి ముఖాముఖిగా మాట్లాడి దేవుని ఆ నుంచి జవాబు పొందుకొని ప్రజలకు చెప్పే అంత అభిషేకం కలిగిన ఆ బిలాము ఈరోజు ఏమైపోయిందంటే డబ్బుకు విషయంలో ఆపేక్షణ కలిగి అతడు ఏం చేసిండట, ఇరవై ఒకటవ వచనంలో ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గద్దలు కట్టి మోయాబు అధికారులతోనూ కూడా వెళ్ళెను. అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను. అతను వెళ్ళుచుండగా దేవుని కోపము బిలాము మీద రగులుకొనెను. అంటే డబ్బు విషయంలో అంత గొప్ప ప్రార్థన పరుడు, అంత గొప్ప దేవునికి సంబంధించిన వ్యక్తి, దేవుని నుంచి జవాబు పొందుకొని ప్రజలకు చెప్పే వ్యక్తి, దేవుని చిత్తం తెలుసుకునే వ్యక్తి కూడా ఈరోజు డబ్బు విషయంలో పడిపోయాడు. పడిపోయి దేవునికి దేవునికి దేవుడు చెప్తే అంటే దేవు ఈయన శపిస్తే దేవుడు శపిస్తాడు, ఈయన దీవిస్తే దేవుడు దీవిస్తాడు. అంత ఆ మరి ఆధిక్యతను కలిగిన వ్యక్తి ఈరోజు ఆ దేవాది దేవుడే ఇతనికి విరోధిగా నిలబడి కత్తిని పట్టుకుని నిలబడే స్థాయికి దిగజారిపోయాడు. కనుక మరి బిలాం యొక్క రంగు మారలే, రూపం మారలే, కానీ ఆయన గుణం మారిపోయింది. దేవుడు హృదయాంతరంగంను పరిశీలించే దేవుడు కనుక ధనాపేక్ష సమస్తమైన కీడుకు మూలము అంటున్నాడు. అందుకే ఇక్కడ రెండో పేతురు రాసిన పత్రిక రెండో పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండో పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో గమనించినట్లయితే, దేవదూతలు పాపం చేసినప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టక పాతాళ లోకమందలి కటిక చీకటి గల బిలాములోనికి త్రోసి, బిలాములోనికి త్రోసి, కటిక చీకటి పాతాళములోనికి త్రోసివేసిండు.
అంత గొప్ప దేవుడు మరి ఈయన దీవిస్తే దేవుడు దీవించేవాడు, ఈయన శపిస్తే దేవుడు శపించేవాడు. అంత గొప్ప ఆధిక్యత కలిగిన వ్యక్తి ధనానికి లోబడ్డప్పుడు దేవుడు ఇతను కూడా విడిచిపెట్టక పాతాళములోని మరి కటిక చీకటిలోని అప్పగించాడు. ఈరోజు కూడా చాలా మంది దేవుణ్ణి బిడ్డలు ఉంటున్నారు, దేవుని కలిగి ఉంటున్నారు. ఒకప్పుడు అందుకే ప్రసంగి అంటున్నాడు, కార్య ఆరంభము కంటే కార్య అంతం మేలు. కనుక ప్రారంభంలో బిలాము బాగానే ఉన్నాడు, కానీ రాను రాను ధనం మీద ఆపేక్షణ. ఈరోజు చాలా మంది బిలాములాగానే సంపాదించుకోవడానికి, ఆస్తులు సమకూర్చడానికి, ఇంకా ఇంకా ఏ ప్రకారంగా డబ్బు అనే సోర్సెస్ ఉన్నదో దాన్ని విడిచిపెట్టకుండా అప్పు చేశాను కానీ ఆన్లైన్ బిజినెస్లు చేస్తూ డబ్బు సంపాదిస్తూ మరి కొన్ని బిజినెస్లలో ఫెయిల్ అయిపోతున్నారు, పోలీస్ కేసులు అవుతున్నాయి, కొంతమంది కొన్ని బిజినెస్లలో సక్సెస్ అవుతున్నారు. కనుక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, ఆ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నంటే, దేవుడు నా కుమారుని హృదయము నాకిమ్ము అంటున్నాడు. కనుక మన హృదయము దేవునికి ఇచ్చినట్లయితే దేవుడు ఏం చేస్తాడట? మనకు సామెతల గ్రంథం మూడవ అధ్యాయములో, సామెతల గ్రంథము మూడవ అధ్యాయములో మూడవ అధ్యాయములో నా కుమారుడు నా ఉపదేశం మరవకము, నా ఆజ్ఞను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువు సుఖ జీవిత గల సంవత్సరములు శాంతి నీకు కల- సుఖము శాంతి దీర్ఘాయువు. ధనాపేక్ష సమస్త కీడునకు మూలము. దాన్ని ఆశించిన వాళ్ళు చచ్చిపోతున్నారు, డబ్బు కొరకు పరిగెట్టిన వాళ్ళు. కానీ ఇక్కడ దేవుని వాక్యానికి మనము హృదయం ఇచ్చినట్లయితే ఈ హృదయము ధనం మీది నుంచి దేవుని వాక్యానికి మనం మలుపుకోవాలి. అందుకే దేవుడు నా కుమారుని హృదయం నాకు ఇమ్మంటున్నాడు. కనుక ఎప్పుడైతే మన హృదయంలో దేవుని ఒక వాక్యం మీదకి మనం మలుపుకున్నట్లయితే మరి దీర్ఘాయువు, సుఖము, శాంతి మనకు సంవత్సరాల తరబడి మనకు దేవుడు దయచేస్తూ ఉంటాడు. కనుక మన విశ్వాస జీవితంలో ధనాపేక్ష కన్నా దేవుని యొక్క వాక్యం మీదకి మనము మనసు పెడదాం. ఎందుకంటే ధనం ఎక్కడ ఉంటుందో మీ హృదయము అక్కడ ఉంటుంది. అదే హృదయమును మరి దేవుడు నా కుమారుని హృదయం నాకు ఏమన్నప్పుడు వాక్యానికి ఇచ్చినట్లయితే ఆ వాక్యము మన హృదయంలో ఎంతకాలం ఉంటుందో అంతకాలం మనకు సుఖం ఉంటుంది, ఆరోగ్యం క్షేమంగా ఉంటుంది, శాంతిని కలుగుతా ఉంటుంది. కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. Thank you to all. May God bless you all. Praise the Lord.